పెనుగంచిప్రోలు, వత్సవాయి, షేర్ మహమ్మద్పేట గ్రామాల్లోని హైస్కూళ్లలో జరిగిన మెగా సమ్మేళనంలో జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పాల్గొన్నారు. ఆయనకు విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. విద్యార్థులతో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ముఖాముఖి నిర్వహించారు. వారితో కలిసి భోజనం చేశారు. భోజనం రుచి మరియు పాఠశాలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారితో పాటు సరదాగా ముచ్చటించి తల్లిదండ్రులకు పిల్లల పట్ల శ్రద్ధ చూపించి చదువుకు ఎక్కువ సమయం కేటాయించే విధంగా చూడాలని తల్లిదండ్రులను కోరారు.
ఎటువంటి బిల్డింగ్స్ ఉండవు, ఈ విధంగా ప్లే గ్రౌండ్ ఉండదు. అదేవిధంగా టీచర్లు కూడా చాలా మెరిటెడ్ టీచర్లు. ఎందుకంటే వెయ్యి మంది పరీక్షలు రాస్తే డిఎస్సిలో పది మంది మాత్రం సెలెక్ట్ అవుతారు. మిగిలిన తొమ్మిది వందల మంది బయట పాఠాలు చెప్పుకోవడం, వేరే ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తారు. అంటే బాగా మెరిట్ ఉన్న టీచర్లే మీకు వస్తారు. అంటే ఎక్కడ కూడా మంచి ఫ్యాకల్టీ ఉంది, మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మంచి ప్లే గ్రౌండ్ ఉంది, టెక్స్ట్ బుక్స్ ఇస్తారు. అదేవిధంగా డైట్ కూడా మంచి సలహా, మంచి సలహా. తప్పకుండా సిలబస్ మారింది కాబట్టి ప్రైవేట్ స్కూల్లో కూడా వన్ అవర్ పెంచుకోవడం ఈ వంద రోజులు జాగ్రత్త చెప్పాలన్నా. ఎంఏ మీ హెచ్ఎం గారు చెప్పి హెచ్ఎం గారు పాఠాలు అర్థం కాకపోవడం కానీ ఈ విషయాలు చెప్తే చెప్పచ్చు. ఇందాక ఒక పేరు చెప్పింది, ట్యాబ్స్ తీసుకున్నారండి, ఆ ట్యాబ్స్ తీసుకోవడం ఇబ్బంది చెప్పంటే హెచ్ఎం గారు అడిగారు. ట్యాబ్స్ తీసుకోవడం ముఖ్య ఉద్దేశం పాఠాలు కాబట్టి వేరే వేరే విషయాలు పెడుతున్నాము, మేము ట్యాబ్స్ తీసుకున్నాం, అది బిఈఓ కూడా చెప్పారన్నారు. అటువంటి విషయాలు మీరు ఉంటే మీ పిల్లలు ఏదో చెప్పుంటారు కదా, స్కూల్లో పాఠం అర్థం కావట్లేదు లేకపోతే ఏదో విషయం మీద మీకు స్కూల్ నుంచి ఏ విషయాలు చెప్పండి.
అవుతారు. ఇది మీకు సంబంధించిన సమావేశం కాబట్టి ఫస్ట్ మీరే వచ్చి ముందుకు వచ్చి మాట్లాడవలసిందిగా.
పిల్లగాళ్ళు పెడితే బాగుండేది అది సార్ భోజనం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పేరెంట్ టీచర్స్ మేళా పీటీఎం అని చెప్పి ఏర్పాటు చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పేరెంట్స్ అందరూ కూడా స్కూల్కి వచ్చి వాళ్ళ యొక్క ఉపాధ్యాయులతో మాట్లాడి పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, పిల్లల సమస్యలను తెలుసుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఎందుకంటే చాలామంది పిల్లలు స్కూల్కి వస్తూ ఉంటారు, ఏ విధంగా చదువుతున్నారు, సమస్యలు ఏంటి విషయాన్ని పేరెంట్స్ వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడినప్పుడు తప్పకుండా చేరులో చేర్పులు మార్పులు, ఇందాక పేరెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్ వీక్గా ఉంది, మ్యాథమెటిక్స్ టఫ్గా ఉంది, లేక కొత్త సిలబస్లు వచ్చినాయి, కొత్త సిలబస్లు వచ్చినప్పుడు అదనంగా అడిషనల్ క్లాస్ తీసుకోవడం బాగుందని చెప్పన్నారు. అంటే పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడిన విషయాలు స్కూల్గా చెప్పినప్పుడు తప్పకుండా ఆ స్కూలు ఆ టీచర్స్ హెచ్ఎం నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా పేరెంట్స్ చెప్పిన విషయాల్ని గవర్నమెంట్ కూడా సిఫార్సు చేస్తూ ఏ విధంగా అయితే ఎడ్యుకేషన్లో మార్పులు తేవాలో ఆ విధంగా చేస్తారు. మరి నిజంగా ఇటువంటి టీచర్స్ పేరెంట్స్ యొక్క మేళ ఏర్పాటు చేయడం, ఈ సమ్మేళనం ఏర్పాటు చేయడం సంతోషం. తప్పకుండా మరి భవిష్యత్తులో కూడా ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూలే కాకుండా విడిగా కూడా తల్లిదండ్రులు వచ్చి స్కూల్ యొక్క ఉపాధ్యాయులతో మాట్లాడితే పిల్లల యొక్క క్యారెక్టర్ ఏంది, ఏదైనా చదువుతున్నారు, స్కూల్కి వస్తున్నారు రావట్లేదా, కొంతమంది గొడవ చేస్తుండొచ్చు, పిల్లల యొక్క వాళ్ళ ఆలోచనలు కావచ్చు, పిల్లల కొంత సమస్యలు కావచ్చు, తల్లిదండ్రుల యొక్క సజెషన్స్ కావచ్చు, అన్ని కూడా తీసుకొని మనం ముందుకు పోవడం మంచి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలలో నిజంగా ప్రైవేట్ స్కూల్లో కన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, ప్లే గ్రౌండ్ కావచ్చు, అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్లో మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తూ ఉన్నారు, ఫ్రీ బుక్స్, అదేవిధంగా ఫ్రీ డ్రెస్, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నప్పుడు మంచి ఉపాధ్యాయులు ఉన్నప్పుడు మరి నిజంగా మంచి ఎడ్యుకేషన్ రావాలి. ఈ విధంగా మరి ప్రత్యేక చాలామంది చూస్తూ ఉంటాం, కుటుంబంలో ఆడపిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తారు, మగపిల్లలు మాత్రం బాయ్స్ తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపిస్తారు. పేరెంట్స్ అటువంటి ఆలోచన లేకుండా ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే గవర్నమెంట్ స్కూల్లో మంచి ఎడ్యుకేషన్ వస్తుంది కాబట్టి తల్లిదండ్రులు కూడా అవగాహనతో.